ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేలా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ తెలిపారు. పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో నర్సాపురంలో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ నేషనల్ కెరీర్ సర్వీస్ సంయుక్తంగా నిర్వహించిన జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ జాబ్ మేళా నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలని సూచించారు.
చెప్పాలంటే సూర్య కాలేజీ యొక్క కరస్పాండెంట్ అయినటువంటి మా సోదరులు బ్రహ్మాజీ గారికి, మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే Andhra Pradesh State Skill Development Corporation and National Career Service వారి ఆధ్వర్యంలో అంటే one one million and one billion అంటే మీరందరూ చూసుకుంటే కనుక గత ప్రభుత్వం, ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వం ఎక్కడ యువతలకి యువతని ఏ రకంగా ఉద్యోగాలు ఇవ్వలేదు ఆ రోజుల్లో. ఐదు సంవత్సరాలు కూడా అంటే ఏదో కొంత వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చింది, ఏదో ఐదు వేల రూపాయల శాలరీ తోటి. కొన్ని చోట్ల చూసుకుంటే కనుక ఏదైతే బ్రాందీ షాపులు ఉన్నాయో బ్రాందీ షాపుల్లో కూడా ఉద్యోగాలు ఇచ్చి అంటే యువతని తప్పు త్రోవ పట్టే విధంగా గత ప్రభుత్వం ఆ రోజు ముందుకు. గంజాయి గంజాయి చూడండి, బయట దేశాలు కూడా మన ఆంధ్ర నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి ఆ రోజు గంజాయి. అంటే యువతని వారికి రక్షణ కల్పించాలి, వారిని చైతన్యవంతులు చేయాలన్న ఆలోచనతోటి మరి ఈ రోజుని ఈ కూటమి ప్రభుత్వం ప్రత్యేక లోకేష్ గారు కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా యువతకు ఉద్యోగ ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. మరి దానిలో భాగంగానే మరి ఈ రోజున ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మరి ఇక్కడ డ్రైవ్ ఏర్పాటు చేసి మరి బ్యాంకింగ్ అవ్వచ్చు, లేకపోతే ఫార్మా కంపెనీస్ అవ్వచ్చు, మరి ఎలక్ట్రా ఎలక్ట్రానిక్స్ కంపెనీస్ అవ్వచ్చు, మరి వివిధ కంపెనీల నుంచి కూడా మరి హెచ్ఆర్లు రావడం, మరి దాదాపు ఏడు వందల మందిని ఇక్కడ ప్లేస్మెంట్స్ ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం కూడా ముందుకు రావడం చూశారు. అంటే మీరందరూ కూడా మరి ఇక్కడికి వచ్చినటువంటి స్టూడెంట్స్ అవ్వచ్చు, మీరందరూ డిగ్రీ కానీ టెన్త్ కానీ క్వాలిఫికేషన్ అయిన అందరూ కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి. కానీ ఈ రోజు రాకపోతే కనుక ఉద్యోగం మరో సందర్భంలో మళ్ళీ డ్రైవ్ ఏర్పాటు చేస్తారు ప్రభుత్వం ద్వారా. మరి అలాంటి సందర్భంలో మీ ప్రయత్నాలు ఎక్కడా కూడా మీరు వదలకూడదు. ఏదో ఒక జాబ్లో మీరు అందరూ అకామిడేట్ చేయవలసిన బాధ్యత ఉంది మీ అందరికీ కూడా. ఏదో చిన్న జాబ్ వస్తుంది మన జాబ్లోకి ఎందుకు వెళ్ళాలన్న ఆలోచనతో కాదు, ఏదో ఒక జాబ్లో మీరు మరి ఆ జాబ్లో జాయిన్ అవుతే మీ తర్వాత మీరు ఎక్కడికైనా మారడం అనేది ఏదైనా సందర్భ పరిస్థితిని బట్టి మీరు చేంజ్ అవ్వచ్చు. మీరు ఫస్ట్ జాబ్లో ఉండాలి తప్పనిసరి. మీరు ఖాళీగా ఎక్కడా కూడా ఉండకూడదు. మీరు చాలామంది డిగ్రీ అయిపోయి ఖాళీగా ఉన్నారు, కొంతమంది టెన్త్ క్లాస్ స్టడీ అయిన కూడా ఖాళీగా ఉన్నారు. అంటే మీ అందరికీ టెన్త్ నుంచి డిగ్రీ వరకు కూడా అదేవిధంగా డిప్లొమా, ఐఐటి వారందరూ కూడా ఈరోజు మీ స్థాయికి బట్టి మీ మీ క్వాలిఫికేషన్ బట్టి మీ అందరికీ జాబ్స్ వచ్చే విధంగా.